So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి టైం చాలా తక్కువ ఉంది కాబట్టి తొందరగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇంటర్మీడియట్ బుక్స్ ఉంటే మీ ఓన్ ప్రిపరేషన్ కొనసాగిస్తూ నేను ఏమైనా ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ మీరు చూడండి. కంప్లీట్గా దీని మీద డిపెండ్ కావద్దు. నాకు టైం ఉన్నప్పుడు ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు కాబట్టి అర్థం చేసుకోగలరు. అదేవిధంగా మనకి కొన్ని ఒక 2 చాప్టర్స్ నిన్నటి నుంచి రాస్తుంటే ఒక 2 చాప్టర్స్ మాత్రమే అయ్యాయి కంటెంట్. ఒక 5-6 చాప్టర్ అయిన తర్వాత ఒకేసారి పెడదామని ఆగాను నేను. అది కూడా యాప్లో ఉంటుంది, దయచేసి గమనించండి. Karthik Bio Academy యాప్లో కోర్స్ క్రియేట్ చేశాను. అది 2-3 2 డేస్లో ఓపెన్ అవుతుంది, లేకపోతే ఈ నైట్కి ఓపెన్ అవ్వచ్చు, చెప్పలేము. దయచేసి బై చేసుకొని నేను రోజువారీ నాకు టైం ఉన్నంతప్పుడు మ్యాక్సిమం రాయడానికి ప్రయత్నం చేసి మీకు పంపిస్తాను. అంటే ఒకేసారి అన్ని యూనిట్లు రాయాలంటే చాలా కష్టసాధ్యం పని, మీకు తెలిసిందే. కూర్చొని ప్రతి బిట్ని ఫ్రేమ్ చేయటము, ప్రతి టెక్స్ట్ బుక్ రీడింగ్ చేసి చేయటం అనేది ఇంపాసిబుల్ ఈ తక్కువ టైంలో. కాబట్టి నాకున్నటువంటి వెసులుబాటుని బట్టి మ్యాక్సిమం రాయడానికి ప్రయత్నం చేస్తున్నాను. రోజు రాసి అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి ఈరోజు కోర్సు నేను పబ్లిష్ చేస్తే కొన్ని రోజు కొన్ని బిట్స్ అయితే వస్తాయి, మీరు చదవడానికి బాగుంటుంది. అయితే ఒకేసారి పబ్లిష్ చేస్తే మరి మీకు టైం ఉండదని అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఏదైతే అది ఈరోజు నైట్కి మనకి యాప్లో కోర్స్ క్రియేట్ చేసి ఉన్న ఒక 200 బిట్స్ అవి రాశాను నేను. రాత్రి నుంచి రాస్తే ఇప్పుడు 200 బిట్స్ అయ్యాయి మేబీ. మీకు ఇస్తాను. దయచేసి మీరు అవి PDF download చేసుకొని చదువుకోండి, ఎందుకని మంచిది. మనకి ఎంతో కొంత అమౌంట్ ఖర్చు చేస్తుంటాము, చిన్న చిన్న అమౌంట్స్కి మీరు ఏం ఆలోచించొద్దు. ఎందుకంటే అభ్యర్థుల ఆర్థిక విషయం నాకు తెలుసు కాబట్టి నా కోర్సులు అన్నీ కూడా బిలో 500 రూపీస్ ఉంటాయి, ఏది కూడా ఎక్కువ ఉండదు. నా కోర్సెస్లో అమౌంట్ తక్కువ, స్టాండర్డ్స్ ఎక్కువ ఉంటాయి, గమనించండి. అది చాలామందికి తెలుసు. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి తెలంగాణ అభ్యర్థులకి ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ మెథడాలజీ బుక్ అయితే రాసేసాను, ఒక 80% అయిపోయింది. ఈ ఏపీడిఎస్సి అవ్వంగానే ఆ బుక్ మీద కాన్సన్ట్రేట్ చేసి మార్చి నెలలోనే మీకు మార్కెట్లో Karthik Bio Academy వారి biological science method concept and objective bits, అదేవిధంగా content concepts and objective bits అనే రెండు బుక్స్ అనేవి మార్కెట్లో రావటానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తున్నాను. దయచేసి ఏపీ అభ్యర్థులు టైం లేదు కాబట్టి మ్యాక్సిమం ఇంటర్మీడియట్ బుక్స్ ఉన్న వాళ్ళు మీ ఓన్ ప్రిపరేషన్ కొనసాగించండి. లేని వాళ్ళు మరి తప్పదు, ఈ బిట్స్ జాగ్రత్త చదవండి. ఒక ఆర్డర్లో ఫ్రేమ్ చేస్తున్నాను. దీంట్లో మ్యాచింగ్ అనేటువంటి బిట్ నేను డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నాను. ఒక మ్యాచింగ్లోనే మనకి 4-5 బిట్లు కవర్ అవుతున్నాయి, గమనించండి. ఆన్సర్ టు ఆన్సర్ ఇస్తున్నాను. అవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని జల్లెడ పట్టి గత ప్రీవియస్లో ఏమైనా ఇచ్చాడని చెప్పి చూసుకుని చాలా ఒక 99% దీని మీద ఎఫర్ట్ పెడుతున్నాను. ఇక నా పర్సనల్ విషయాలు అన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం అభ్యర్థుల యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియోస్ అయితే చేయటం జరుగుతుంది. ఎంతో కొంత ఇబ్బందులు ఈరోజు మరి ఎగ్జామ్ ప్రీ ఫైనల్ ఉన్నప్పటికీ కూడా మరి తప్పదు, అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి గమనించండి, చూడండి, లైట్ చేయకుండా. గత వీడియోలో మనం 25 బిట్లు చూసాము, కంటిన్యూషన్ చూద్దాము.
ఎకాలజీ నుంచి. దీంట్లో జాతుల ఉత్పత్తిలో ప్రధాన పాత్ర వహించే ఈ క్రింది వానిలో ఏది? జాతుల ఉత్పత్తిలో ప్రధాన పాత్ర వహించేవి ఏమిటి? ఈ క్రింది వాటిలో ఏదిని అడిగాడు. ఇక్కడ ఆప్షన్ ఏ ధనాత్మక ప్రకృతి వరణ ఒత్తిడి, రుణాత్మక ప్రకృతి వరణ ఒత్తిడి, ఏ అండ్ బి ఏది కాదు అన్నాడు. జాతుల ఉత్పత్తిలో ప్రధాన పాత్ర వహించేటి ఏంటంటే మనకి ధనాత్మక ప్రకృతి వర్ణ ఒత్తిడి, ధనాత్మక ప్రకృతి వర్ణ ఒత్తిడి. నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఓకే చూసుకోండి. 2, ఇక్కడ నుంచి చాలా ఇంపార్టెంట్ బిట్లు వస్తాయి, దయచేసి గమనించండి. 27వ బిట్ చూడండి. ఒక జీవి ఆవాసం దాని విలాసమైతే ఆ జీవి పర్యావరణ పాత్ర లేదా విధి, దీన్ని మనం నీచే అంటాము, దాని వృత్తి అవుతుంది అని నిర్వచించింది ఎవరు? ఒక జీవి ఆవాసం దాని విలాసమైతే ఆ జీవి పర్యావరణ పాత్ర లేదా పర్యావరణ విధి దాని వృత్తి అవుతుంది అని నిర్వచించినటువంటి సైంటిస్ట్ ఎవరంటే ఓడం సైంటిస్ట్. ఓడం సైంటిస్ట్. ఒక జీవి ఆవాసమైతే, ఒక జీవి ఆవాసం దాని విలాసమైతే ఆ జీవి పర్యావరణ పాత్ర లేదా విధి దాని వృత్తి అవుతుంది అని నిర్వచించిన వారు ఓడం. ఓకే, నెక్స్ట్, జీవానికి అవసరమైన పదార్థాలు ప్రకృతిలో లభ్యమై తిరిగి ప్రకృతిని చేరుకుంటాయి. జీవానికి అవసరమైన పదార్థాలు ప్రకృతిలో లభ్యమై తిరిగి ప్రకృతిని చేరుకుంటాయి. ఇది ఒక ఏ సూత్రము? ఇది ప్రకృతి యొక్క ప్రాథమిక సూత్రం అవుతుంది. జీవానికి అవసరమైన పదార్థాలు ప్రకృతిలో లభ్యమై తిరిగి ప్రకృతిని చేరుకుంటాయి. ఇది ఒక ప్రకృతి ప్రాథమిక సూత్రం అవుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, ఎకాలజీ అనేటువంటి పదం దేని నుంచి వచ్చిందంటే అది గ్రీక్ వర్డ్. ఓయికాస్ అంటే ఇల్లు లేదా ఆవాసం అని చెప్పొచ్చు. ఎకాలజీ అనేది ఓయికాస్, ఇది గ్రీక్ వర్డ్ కదా, అంటే గ్రీకు పదమైనటువంటి OIKOS, ఓయికాస్ అని చెప్పొచ్చు. ఎలాగైనా చదవచ్చు, ప్రాబ్లం లేదు. ఓయికాస్ నుంచి వచ్చింది. దీంట్లో గ్రీకు పదంలో ఓయికాస్ అంటే ఒక ఇల్లు లేదా ఆవాసం అని అర్థం. ఎకాలజీ అనేటువంటి పదం ఇంగ్లీష్ పదము గ్రీకు పదమైనటువంటి ఓయికాస్ నుంచి వచ్చింది. ఓయికాస్ అంటే గ్రీక్లో ఇల్లు లేదా ఆవాసం అని అర్థం. తర్వాత మ్యాచింగ్ క్వశ్చన్ డైరెక్ట్గా ఆన్సర్ ఇస్తున్నాను చూడండి. మ్యాచింగ్ డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నాను. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది. అటకాలజీ అంటే ఏంటి? అటకాలజీ గురించి ఇచ్చాను ఇక్కడ చూడండి. ఒకే జాతికి చెందిన జీవులకు వాటి మధ్య పరిసరాలకు మధ్య గల సంబంధాన్ని అటెకాలజీ అని చెప్తాము. ఒకే జాతికి చెందిన జీవులకు వాటి మధ్య పరిసరాల మధ్య గల సంబంధం అంటే ఒకే జాతికి చెందిన జీవులకిను వాటి మధ్య ఉన్నటువంటి పరిసరాలకి మధ్య సంబంధమే ఒకే జాతి జీవులు, ఇది అటెకాలజీ అని చెప్తాము. ఇంకో డెఫినేషన్, జాతి లేదా జనాభావరణ శాస్త్రానికి మరొక పేరేంటి? జాతి లేదా జనాభా జీవావరణ శాస్త్రానికి ఇది వా.
జాతి లేదా జనాభా జీవావరణ శాస్త్రానికి మరొక పేరు ఏంటంటే అటెకాలజీ. ఈ అటెకాలజీని ఏమని చెప్తాము? జనాభా జీవావరణ శాస్త్రం అని చెప్పొచ్చు. ఇంకో డెఫినేషన్, జాతుల జనాభాలోని గమనశీలత లేదా గతిజ స్థితిని తెలియచేయనిది అటెకాలజీ. జాతుల జనాభాలోని గమనశీలత లేదా గతిజ స్థితిని తెలియజేసేది అటెకాలజీ అని చెప్తాము. జాతుల జనాభాలు అనేవి ఎప్పుడు మారుతుంటాయి, గమనశీలంగా ఉంటాయి, దాన్ని తెలియజేసేదే అటెకాలజీ అని చెప్పొచ్చు. తర్వాత ఇంకో డెఫినేషన్, నిర్దిష్ట కాలంలో జనాభా పరిమాణం మార్పుల గురించి అధ్యయనం చేయటాన్ని మనం అటెకాలజీ అని చెప్పొద్దు, చెప్పాలి. నిర్దిష్ట కాలంలో జనాభా పరిమాణం మార్పుల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని అటెకాలజీ అని చెప్పొచ్చు. ఇంకా జనాభా గమనశీలతలో జరిగేదే అటెకాలజీ. జనాభా గమనశీలతలో జరిగే అంటే జనాభాలో ఎప్పుడు కూడా గమనశీలతంగా ఉంటాయి కాబట్టి జనాభాలో మార్పులు, చనిపోతారు, పుడుతుంటారు కాబట్టి దాన్ని మనం గమనశీలత అని చెప్తాము. జనాభా గమనశీలతలో జరిగేటువంటి వాటిని మనం అటెకాలజీ అని చెప్పొచ్చు. ఈ పైన అన్నీ కూడా సరైనవే. అంటే ఇక్కడ తప్పు చెప్పాను చూడండి. నిర్దిష్ట కాలంలో జనాభా పరిణామమే అటెకాలజీ. నిర్దిష్ట కాలంలో జనాభా పరిమాణం ఎంత ఉంటుంది, ఒక కాలంలో జనాభా ఎంత ఉంటుందని చెప్తే అది అటెకాలజీ అవుతుంది. నిర్దిష్ట కాలంలో జనాభా పరిమాణమే అటెకాలజీ. ఇంకో రకంగా చెప్పొచ్చు, జనాభా గమనశీలతలో జరిగే మార్పుల గురించి, జనాభా గమనశీలతలో జరిగే మార్పులే అటెకాలజీ. జనాభా గమనశీలతలో జరిగే మార్పులే దాని గురించి అధ్యయనం చేస్తే అటెకాలజీ అవుతుంది. ఇక్కడ అటెకాలజీ అనేది, సినెకాలజీ అనేవి ఇవన్నీ కూడా ఎకాలజీలో భాగంగా ఉంటాయి. ఓకేనండి, నెక్స్ట్ వన్. సో తర్వాత జీవావరణ సమాజాల నిర్మాణము, అభివృద్ధి, విస్తరణ గురించి అధ్యయనం చేసే జీవావరణ శాస్త్ర శాఖ ఏమిటి? జీవావరణ సమాజాల నిర్మాణము, అభివృద్ధి అంటే జీవావరణ సమాజాల యొక్క సమాజాల నిర్మాణము, అభివృద్ధి, జీవావరణ సమాజాల విస్తరణ గురించి అధ్యయనం చేసే జీవావరణ శాస్త్ర శాఖను ఏమంటారని చెప్తున్న ఇక్కడ అన్నారు కాబట్టి ఇక్కడ చూడండి, దాన్ని మనం సైనన్కాలజీ అని చెప్తాము. ఇదే సైనన్కాలజీ ఇంకో పేరు ఏంటంటే సమాజ జీవావరణ శాస్త్రము. ఈ రెండు ఒకటే. సో జీవావరణ సమాజాల నిర్మాణము, జీవావరణ సమాజాల అభివృద్ధి, జీవావరణ సమాజాల విస్తరణ గురించి అధ్యయనం చేసే జీవావరణ శాస్త్ర శాఖని ఏమంటామంటే సైనన్కాలజీ లేదా సమాజ జీవావరణ శాస్త్రం అంటాము. సైనన్కాలజీ లేదా మరియు సమాజ జీవావరణ శాస్త్రం అంటాము. కాబట్టి ఆప్షన్ సి అటెకాలజీ, డి వచ్చేసి జాతి లేదా జనాభా జీవావరణ శాస్త్రం, ఆప్షన్ ఈ కరెక్ట్ అవుతుంది. అంటే దీన్ని ఏంటంటే సైనన్కాలజీ అదేవిధంగా సమాజ జీవావరణ శాస్త్రం అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, జీవావరణ శాస్త్రం వివరించే జీవావరణ శాస్త్రం వివరించే జీవ వ్యవస్థీకరణ అంశాలు ఏమిటి? జీవావరణ శాస్త్రం వివరించే జీవ వ్యవస్థీకరణ అంశాలు ఏంటని అడిగాడు ఇక్కడ. అంటే జీవావరణ శాస్త్రం వివరించేటువంటి జీవ వ్యవస్థీకరణ అంశాలు ఏంటి? నెంబర్ 1, జీవులు, జనాభాలు, సమాజాలు, జీవమండలాలు. జీవులు, అదేవిధంగా జనాభాలు, సమాజాలు, జీవమండలాలు, వీటన్నిటిని కలిపి మనం జీవ వ్యవస్థీకరణలో ఉన్నటువంటి అంశాలని చెప్తాము. ఇవన్నీ కూడా జీవ వ్యవస్థీకరణలో ఉన్నటువంటి అంశాలు. ఓకే, నెక్స్ట్, జీవావరణ వ్యవస్థీకరణలో కణం నుండి ఎకోస్పియర్. చూడండి, జీవావరణ వ్యవస్థీకరణలో కణం నుండి జీవావరణం వరకు, అంటే కణం నుండి ఎకోస్పియర్ వరకు ఎన్ని స్థాయిలు ఉన్నాయంటే మొత్తం 11 స్థాయిలు ఉంటాయి. జీవావరణ వ్యవస్థీకరణలో కణం నుండి ఎకోస్పియర్కు ఎన్ని స్థాయిలు ఉంటాయంటే 11 స్టేజెస్ ఉంటాయి. ఆ 11 స్టేజ్ అంటే ఇక్కడ రాసాను చూడండి ఒకసారి. జీవావరణ వ్యవస్థీకరణ స్థాయిలో ఒక వరుస క్రమంలో రాయమని చెప్పాడు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఒకటి రాశాను, ఇక్కడ రాశాను చూడండి, ఇది అవుతుంది కరెక్ట్ ఆన్సర్, ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది చూడండి. ఇది కూడా కరెక్టే, కానీ ఇది లెంత్ తగ్గించాను. ఇది ఒకసారి చూద్దాం. ఈ రెండు ఒకటే. జీవావరణ వ్యవస్థీకరణ స్థాయిలలో ఒక వరుస క్రమంలో సరైనవి ఏంటి అంటే జీవావరణ వ్యవస్థలో కొన్ని స్థాయిలు ఉంటాయి, 11 స్థాయిలు అని చెప్పాను కదా. దీంట్లో కణం నుంచి కణజాలాలు, కణజాలం నుండి అవయవ వ్యవస్థ, అవయవ వ్యవస్థ నుంచి అవయవము, తర్వాత జీవి, జనాభా, సమాజము, జీవావరణ వ్యవస్థ, భూతల ప్రకృతి, జీవమండలము, ఎకోస్పియర్ అవుతుంది. ఇవన్నిటిని మనకి జీవావరణ వ్యవస్థీకరణ స్థాయిలు మేబీ 1 2 3 4 5 6 7 8 9 10 11 అంటే 11 స్థాయిలు ఉంటాయని చెప్పాను మీకు. ఓకేనా? అయితే దీనికి షార్ట్ కట్ రాయాలంటే ఏం చేయాలి చూడండి ఒకసారి. జీవులన్నీ కలిసి జనాభాను ఫామ్ చేస్తాయి, జనాభాలన్నీ కలిసి జీవ సమాజం, జీవ సమాజం తర్వాత మనకి జీవావరణ వ్యవస్థ, జీవావరణ వ్యవస్థ తర్వాత మనకి భూతలం, తర్వాత జీవమండలం, తర్వాత జీవగోళం. ఇవన్నీ కూడా జీవావరణ వ్యవస్థీకరణలో స్థాయిలో, అంటే వ్యవస్థీకరణ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఆర్డర్ అన్నమాట ఇది. ఓకేనండి. నెక్స్ట్ 34 బిట్ ఇదేమింది, 35 ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా మనకి మ్యాచింగ్లో ఇచ్చాను, ఇవి కూడా మోస్ట్ ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా అయితే గమనించండి. మనం ఎంత చదివినా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్క లైన్లోనే టోటల్ లెసన్ అంతా కూడా బిట్ ఫ్రేమ్ చేస్తారు. కాబట్టి అన్ని కోణాల నుంచి చాలా జాగ్రత్త చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ జనాభా అంటే ఏంటి, పాపులేషన్. చాలా జాగ్రత్తగా వినండి, ఒకేసారి చెప్తాను చూడండి. నిర్దిష్టమైనటువంటి కాలంలో నిర్దిష్ట ఆవాసంలో ఉండే ఒకే జాతికి చెందిన జీవుల సమూహము. నిర్దిష్టమైన కాలంలో నిర్దిష్ట ఆవాసంలో ఉండే ఒకే జాతికి చెందిన జీవుల సమూహం. అంటే ఒకే జాతికి చెందిన జీవుల సమూహం ఏదైనా ఒక ప్లేస్లో ఉంటే దాన్ని జనాభా అని చెప్తాము. ఓకేనండి. నెక్స్ట్ సమాజం, కమ్యూనిటీ. జనాభాలన్నీ కలిస్తే కమ్యూనిటీ అవుతుంది కదా, ఇదే చెప్తున్నాను చూడండి. ఇక్కడ ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో లేదా ఆవాసంలో, ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో లేదా ఆవాసంలో నివసించే వివిధ స్వయం పోషక, పరపోషక జీవ జాతుల సమూహము. అంటే స్వయం పోషక జీవులు ఉంటాయి, పరపోషక జీవజాతులు ఉంటాయి. వీటి మొత్తాన్ని కలిపి మనం సమాజం, కమ్యూనిటీ అంటాము. అంటే కమ్యూనిటీలో ప్లాంట్స్ ఉంటాయి, యానిమల్స్ ఉంటాయి, అవి స్వయం పోషకాలు, పరపోషకాలు ఉంటాయి. కాబట్టి సమాజం అంటే ఎకాలజీ పరంగా డెఫినేషన్ చూస్తే ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో లేదా ఆవాసంలో నివసించే వివిధ స్వయం పోషక, పరపోషక జీవజాతుల సమూహం మనం సమాజం అని చెప్పొచ్చు. మూడోది ఎకోసిస్టమ్ అంటే ఏంటి? జీవావరణ వ్యవస్థ. జీవగోళం యొక్క క్రియాత్మక ప్రమాణం ఇది, గుర్తుపెట్టుకోండి. జీవగోళం యొక్క క్రియాత్మక ప్రమాణాన్ని మనం ఎకోసిస్టమ్ లేదా జీవావరణ వ్యవస్థ అని చెప్తాము. నెక్స్ట్ భూతల ప్రకృతి, ల్యాండ్స్కేప్. భౌమిక ప్రమాణంగా ఉండి సహజ సరిహద్దులతో, భౌమిక ప్రమాణంగా ఉండి సహజ సరిహద్దులతో కూడిన వివిధ రకాల జీవావరణ వ్యవస్థలను కలిగి ఉండేదే భూతల ప్రకృతి. అంటే భూతల ప్రకృతిలో ఏముంటాయి? భౌమిక ప్రమాణంగా ఉంటుంది, ఫిజికల్గా భౌమిక ప్రమాణంగా ఉంటుంది, కొన్ని సహజ సరిహద్దులతో కూడిన వివిధ రకాల జీవావరణ వ్యవస్థలు. అంటే అన్ని రకాల జీవావరణ వ్యవస్థలను కలిపి మనం భూతల ప్రకృతి అని చెప్పొచ్చు సింపుల్గా. ఓకే, నెక్స్ట్ జీవమండలం, బయోమ్. జీవమండలం అంటే బయోమ్ అంటే ఏంటి? ఒక విశాల ప్రాంతంలో జీవించే మొక్కల యొక్క లేదా జంతువుల సమాజాన్ని, అంటే ఏదైనా ఒక విశాల ప్రాంతంలో జీవించే మొక్కల జంతువుల సమాజాన్ని ఏమంటామంటే జీవమండలం అంటాము. నెక్స్ట్ జీవగోళం, దీన్ని బయోస్పియర్ అని చెప్తాము. బయోస్పియర్ అంటే భూమండలంలోని అన్ని రకాల ఆవాస ప్రాంతాలన్నీ సంయుక్తంగా, అంటే భూమండలంలోని అన్ని రకాల ఆవాస ప్రాంతాలన్నింటినీ కలిపి సంయుక్తంగా మనం బయోస్పియర్ అని చెప్పడం జరుగుతుంది. ఈ కాన్సెప్ట్లన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది జనాభా. ఇక్కడ మనకి మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. జనాభా అంటే ఏంటి చూసుకోండి మీరు. తర్వాత సమాజం అవుతుంది, తర్వాత జీవావరణ వ్యవస్థ ఎకోసిస్టమ్, భూతల ప్రకృతి ల్యాండ్స్కేప్, జీవమండలం బయోము, జీవగోళము బయోస్పియరు. ఓకేనా? ఇది కూడా ఒక మ్యాచింగ్ ఇచ్చాను. ఏదైనా మనం ఆబ్జెక్టివ్ బిట్లో మ్యాచింగ్ ఇచ్చినప్పుడు క్వశ్చన్స్ అన్నీ కూడా డైరెక్ట్ ఆన్సర్ అయితే ఇస్తాను. ఒకసారి చూడండి. నెక్స్ట్ మ్యాచింగ్ డైరెక్ట్ ఆన్సర్ ఇచ్చాను చూడండి. ఈ బిట్ 36 బిట్ చూడండి. జీవమండలం ఒకటి, సమాజం ఒకటి, జీవావరణ వ్యవస్థ. ఇంకో కొన్ని డెప్త్కి ఇచ్చాను చూడండి. జీవమండలం అంటే భయం. దీంట్లో ఎగ్జాంపుల్ ఏంటి? ఉష్ణమండల వర్ష అరణ్యాలు, ఎడారులు, కోనిఫెరస్ అరణ్యాలు, టండ్రాలు. టండ్రాలు, కోనిఫెరస్ అరణ్యాలు, ఉష్ణమండల వర్ష అరణ్యాలు, ఎడారులు అన్నీ కూడా మనకి బయోమ్కి చెందుతాయి. బయోమ్ అంటే ఏంటి? ఇవన్నీ కూడా ఏంటి? ఒక విశాలమైనటువంటి ప్రాంతంలో ఉంటాయి. మొక్కలు కావచ్చు, ఈ విశాల ప్రాంతంలో మొక్కలే కదా. ఇప్పుడు ఉష్ణమండల వర్ష అరణ్యాలు ఎంత ఉంటాయి? ఎడారులు, కోనిఫెరస్ అరణ్యాలు, టండ్రాలు, ఇవన్నీ కూడా ఒక విశాలమైనటువంటి ప్రాంతంలో జీవించుతాయి కాబట్టి, జీవించే జీవుల సమూహం కాబట్టి వీటిని బయోమ్ అని చెప్పొచ్చు. తర్వాత సమాజానికి ఎగ్జాంపుల్ ఏంటి? హిమగిరి ప్రాంతంలో ఉన్నటువంటి దేవదారు వృక్షాలు సమాజానికి ఎగ్జాంపుల్. అంటే ఏంటి? ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో లేదా ఆవాసంలో నివసించే వివిధ స్వయం పోషక పరపోషక జీవజాతుల సమూహాన్ని మనం సమాజం అని చెప్తాం. కాబట్టి ఎగ్జాంపుల్ ఏంటి? హిమగిరి ప్రాంతంలో దేవదారు వృక్షాలు. తర్వాత జీవావరణ వ్యవస్థ, ఇది ఒక పోషక నిర్మాణ వ్యవస్థ. జీవావరణ వ్యవస్థ అనేది ఒక పోషక నిర్మాణ వ్యవస్థ అని చెప్పొచ్చు. ఇది 36 bit. Next matching direct answer ఇచ్చాను. ఆవాసం అంటే ఏంటి, ఒక వ్యక్తి యొక్క చిరునామా ఏంటి అంటే ఆవాసం మీద ఎక్కువగా ఇక్కడ ఫోకస్ పెట్టాను చూడండి. ఆవాసం జీవావరణ వ్యవస్థ పరంగా జీవులు నివసించే ఒక నిర్ణీత ప్రాంతం. జీవావరణ వ్యవస్థ పరంగా జీవులు నివసించే ఒక నిర్ణీత ప్రాంతమే ఆవాసం అని చెప్పొచ్చు. జీవావరణ వ్యవస్థ పరంగా జీవులు నివసించే ఒక నిర్ణీతమైన ప్రాంతమే హ్యాబిటేట్ లేదా ఆవాసం అని చెప్పొచ్చు. ఒక వ్యక్తి యొక్క చిరునామా ఏంటి? ఆవాసం. మన ఊరు ఏదంటే ఒక అడ్రస్ చేస్తాం కదా, దాన్ని హ్యాబిటేట్ ఆవాసం అని చెప్పొచ్చు. తర్వాత మనకి దీనికి ఎగ్జాంపుల్ చూడండి. ఆస్కారిస్ అనే జీవికి ఆవాసం ఏంటంటే మానవుని యొక్క చిన్న పేగు. ఈ ఆస్కారిస్ అనే జీవి ఎక్కడ జీవిస్తుంది? మానవుని చిన్న పేగులో జీవిస్తుంది. ఓకే, తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే చూడండి ఒకసారి, జతపరిచయం డైరెక్ట్ ఇచ్చాను. ఆవాసం అంటే జీవావరణ వ్యవస్థ పరంగా జీవులు నివసించే ఒక నిర్ణీత ప్రాంతాన్ని ఆవాసం అంటాము. ఆవాసం అంటే ఒక వ్యక్తి యొక్క చిరునామా అవుతుంది. దీని ఎగ్జాంపుల్ ఏంటి? ఆస్కారిస్ అనే జీవికి ఆవాసం ఏంటంటే హ్యాబిటేట్ మానవుని యొక్క చిన్న ప్రేగు. తర్వాత ఇంకో చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఒక సమాజంలో జీవులు నిర్వహించే క్రియాత్మక పాత్ర, ఫంక్షనల్ రోల్ని మనం నీచే అని చెప్తాము. ఒక సమాజంలో జీవులు నిర్వహించేటువంటి క్రియాత్మక పాత్ర ఏంటంటే మనకి నీచే అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ 38.
38. జీవుల ఆవాసం పనిచేసే విధానం మధ్య గల పోలికల గురించి ఎవరు వివరించారు? జీవుల ఆవాసం పనిచేసే విధానం మధ్య గల పోలికలను గురించి ఎవరు వివరించారంటే బోడం అనే శాస్త్రవేత్త. జీవుల ఆవాసం ఏంటి, అవి ఆవాసంలో ఆ జీవులు అంటే పనిచేసే విధానం, అంటే జీవుల ఆవాసము ఆ ఆవాసాలు పనిచేసే విధానం మధ్య గల పోలికల గురించి వివరించిన శాస్త్రవేత్త ఓడం అవుతుంది. తర్వాత ఈ క్రింది వానిలో గుహల్లో నివసించే ఉభయచరం ఏంటి? చాలా ఇంపార్టెంట్. ఈ క్రింది వానిలో గుహల్లో నివసించే ఉభయచరం ఏదంటే Proteus anguinus. Proteus anguinus, Proteus anguinus గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఇది ప్రీవియస్ బిట్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇది ప్రీవియస్ బిట్ అవుతుంది. కాంతి అంటే జీవులపై కాంతి ప్రభావం ఏ విధంగా ఉంటుందని, కాంతి మార్పులకు అనుగుణంగా, కాంతికి అనుగుణంగా జీవులు చూపేటువంటి చర్యలను ఏమంటామంటే ఫోటో రెస్పాన్స్ అని చెప్తాము. కాంతి ప్రతిచర్యలు, కాంతి అనుచలనం కాదు, కాంతి అనుగమనం కాదు, ఫోటోకైనసిస్ కాదు, ఫోటోటాక్సిస్ కాదు. కాబట్టి కాంతి మార్పులకు అనుగుణంగా జీవులు చూపేటువంటి చర్యలను మనం ఏమంటామంటే కాంతి ప్రతిచర్యలు అంటాము. ప్రతిచర్యలు ఫోటో రెస్పాన్స్ అని చెప్తాము. గుర్తుపెట్టుకోండి, ప్రీవియస్ బిట్ ఇది. ఇది కూడా ఎగ్జామ్లో ప్రీవియస్ బిట్ వచ్చింది చూడండి, చాలా ఇంపార్టెంట్. నేను రాసిన తర్వాత చూశాను ఇవన్నీ ప్రీవియస్ బిట్ అని, ముందే నేను రాశాను. ఓకే, టెక్స్ట్ బుక్ రాసిన తర్వాత ఒకసారి ప్రీవియస్ పేపర్ చూస్తే అప్పుడు తెలిసింది ఇది ప్రీవియస్ బిట్ అని, ముందు తెలియదు నాకు. ఓకేనండి. తర్వాత కాంతి మార్గానికి అనుగుణంగా లేదా వ్యతిరేక దిశలో, కాంతికి అనుగుణంగా అక్కడ, కానీ ఇక్కడ ఏమన్నాడు, కాంతి మార్గానికి అనుగుణంగా లేదా వ్యతిరేక దిశలో జీవులు ద్విగుణీయాన్ని ఈ విధంగా పిలుస్తాము. ఇది కూడా ప్రీవియస్ బిట్టు. కాంతి మార్గానికి అనుగుణంగా కావచ్చు లేదా కాంతి మార్గానికి వ్యతిరేక దిశలో జీవులు చూపించేటువంటి విన్యాసాన్ని మనం కాంతి అనుచలనం అని చెప్తాము. ఇది ప్రీవియస్ బిట్టు, చాలా చాలా ఇంపార్టెంట్. ప్రొనౌన్సియేషన్ చూడండి, కాంతి మార్గానికి అనుగుణంగా లేదా కాంతి మార్గానికి వ్యతిరేక దిశలో జీవులు చూపించేటువంటి ద్విగుణీయాన్ని ఏ విధంగా పిలుస్తామంటే కాంతి అనుచలనం అని చెప్పొచ్చు. తర్వాత 42 బిట్ చూడండి, కాంతి అనుగమనం అనగా అంటే ఏంటి? కాంతి అనుగమనం అంటే ఏంటి? ఏమన్నాడు? కాంతి మార్పులకు అనుగుణంగా జీవులు చూపే చర్యలు, కాంతి మార్గానికి అనుగుణంగా జీవులు చూపే చర్యలు, జీవుల నిర్దిష్ట చలనం మీద కాంతి కలుగుజేసే ప్రభావము, ఎదుగుతున్న మొక్కలు కాంతి అనువర్తనం వల్ల కాంతి వైపు వంగటం. కాంతి అనుగమనం అంటే జీవుల నిర్దిష్ట చలనం మీద కాంతి కలుగజేసే ప్రభావము, జీవుల నిర్దిష్ట చలనం మీద కాంతి కలిగించేటువంటి ప్రభావాన్ని మనం కాంతి అనుగమనం అని చెప్పడం జరుగుతుంది. తర్వాత కాంతి అనుచలనం చూపే జీవులు ఈ క్రింది వాటిలో ఏవి? కాంతి అనుచలనం చూపే కొన్ని జీవులు ఉంటాయి, ఖచ్చితంగా అది యూగ్లినా బొద్దింక అవుతుంది. కాంతి అనుచలనం చూపే జీవులకి ఉదాహరణ ఏంటంటే యూగ్లినా, అదేవిధంగా బొద్దింక. పిన్నోతిరస్ మ్యాక్యులేటస్ పీత కాదు, బొద్దింక పిన్నోతిరస్ మ్యాక్యులేటస్ కాదు, యూగ్లినా పిన్నోతిరస్ మ్యాక్యులేటస్ కాదు. ఇక్కడ యూగ్లినా అదేవిధంగా బొద్దింక రెండూ కూడా కాంతి అనుచలనం చూపేటువంటి జీవులు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో కాంతి అనుగమనం ప్రదర్శించే జాతి ఏమిటి? పీత ఇది అనమాట. ఇది యాక్చువల్గా అయితే పీత. ఈ క్రింది వానిలో కాంతి అనుగమనం ప్రదర్శించే జీవి ఏదంటే పిన్నోతిరిస్ మ్యాక్యులేటస్. పిన్నోతిరిస్ మ్యాక్యులేటస్. ఇది 44 బిట్. ఓకే, సో ఇలాంటి బిట్స్ నేను ఇక్కడ వరకు ఆపుతున్నాను. ఇలాంటి బిట్స్ నేను ఈ జువాలజీ నుంచి ఎకాలజీ బోత్ బాటనీ జువాలజీలో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్లో పర్యావరణము ఎకాలజీ అనే పార్ట్ ఉంది కాబట్టి నేను ఇలాగా ప్రిపేర్ చేయడం జరిగింది. మిగతా కూడా చాలా చేశానండి. ఇవ్వండి 47 వరకు, 50 బిట్స్, తర్వాత 56, 62 ఇవన్నీ కూడా రాత్రి కూర్చొని చేశాను. 70 వరకు, 69 వరకు చేశాను ఈ లెసన్లో. సో ఇంకా మిగతా చేసి నేను యాప్లో అప్లోడ్ చేస్తాను. మనం జీవితంలో ఎక్కడికి వెళ్ళినప్పుడు చాలా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. నెంబర్ 1 పాయింట్. మనం నా కోర్సెస్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇక్కడ మీరు గమనిస్తే నా కోర్సెస్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే బిలో 500 రూపీస్తో ఉంటాయండి. మీరు గమనించండి, బిలో 500 ఉంటాయి. ఎక్కువ పెట్టను నేను, ఎందుకంటే ఆర్థిక భారంగా అవుతుంది కాబట్టి. మంది కోచింగ్ సెంటర్ కాదు, పాపులర్ యూట్యూబ్ ఛానల్ కాదు, పాపులర్ యాప్ కూడా కాదు. కానీ నాకున్నటువంటి టైంలో నాకున్నటువంటి జ్ఞానాన్ని చాలా ఇబ్బందులో ఉన్నటువంటి అభ్యర్థులకు అందిస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి అనేటువంటి ఒకే ఒక కారణంతో ఈ అన్ని వీడియో చేయటం జరుగుతుంది. తెలంగాణలో నాకు తెలిసి ఒక 10 మంది 15 మందికి నుంచి ఇంతమందికి వచ్చి ఉంటుంది జాబ్. నాకు తెలిసి ఒక 10 మంది కనెక్ట్ అయ్యారు, ఇంకా 5-6 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి మంచి మంచి జాబ్స్ వచ్చాయి. పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్ ఏంటో తెలియకపోతే వాళ్ళకి ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిని నేను. కాబట్టి దయచేసి మీరు కూడా నేను చెప్పినట్టు చేయండి, వస్తే మంచిది. 90% సెటెడ్ అవుతుంది. టైం లేకపోవటం మైనస్ ఒక డ్రాగ్ బ్యాక్ ఒకటి చాలా ఇబ్బంది. అందుకే మీకు ఇలాగా నేను కూర్చొని చాలా, నేను కింద కూర్చుంటే రాయగలను కానీ చైర్లో కూర్చొని రాయలేను. కింద కూర్చొని నేల మీద కూర్చొని ఈ బిట్లన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంటాను. రాయటం చాలా కష్టము, టెక్స్ట్ బుక్ రిఫర్ చేయాలి, ఇలా ఫ్రేమ్ చేయటం చాలా కష్టం. కాబట్టి మీరు ఈ వీడియోని, ఈ పీడిఎఫ్ని దయచేసి ఎవరికి షేర్ చేయొద్దు.
ఈ మెటీరియల్తో నేను నా భవిష్యత్తులో ఒక మంచి బుక్ రిలీజ్ చేద్దామని ఆలోచనలో ఉన్నాను నేను. అందుకే యాక్చువల్లీ బిట్స్ అన్ని ఇవ్వకూడదు అనుకున్నాను, బట్ అభ్యర్థులు దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరుగుతుంది. ఈ బిట్స్ని ఎక్కడ కూడా మీరు నాశనం అయితే డిస్ట్రాయ్ అయితే చేయొద్దు. చాలా కష్టంతో కూడుకున్నటువంటి బిట్స్ ఇవి. ఎవరికి షేర్ చేయొద్దు, మీ దగ్గర అట్టి పెట్టుకోండి. ఇప్పుడు డిఎస్సి రాకపోయినా రేపొద్దున వేరే గవర్నమెంట్ వచ్చి లేకపోతే ఈ గవర్నమెంట్ మెగా డిఎస్సి ఇచ్చినా అప్పుడు సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ఉపయోగపడుతుంది జ్ఞానం అనేది, నాలెడ్జ్ ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ బిట్స్ని ఎవరు దయచేసి ఎవరికి షేర్ చేయకండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి నా యొక్క కష్టాన్ని మీరు గుర్తించమని మరీ మరీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ బిట్లన్నీ కూడా యాప్లోనే నాకు టైం ఉన్నంతప్పుడు కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒకేసారి అప్లోడ్ చేయడం అనేది I'm not a machine కదా, మిషన్ కాదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. 90% 80% మ్యాక్సిమం బిట్లన్నీ రాసిన తర్వాత కావచ్చు, లేకపోతే ఈ రోజు నుంచి ఆ యాప్లో ఉంటే రోజువారీ బిట్స్ అప్లోడ్ అవుతుంటాయి. దయచేసి మీరు గమనించండి. నేను అప్లోడ్ చేసినప్పుడు మీరు చదువుకోండి. మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తుండాలి. మీకు ఎక్కడైనా కోచింగ్ సెంటర్లో ఉన్నారా? ఓకే. ఇంటికాడ చదువుతున్నారా? ఓకే. మీ ఓన్ పందా ఒకటి ఉంటుంది కదా, ఆ ఓన్ వే ప్రకారం మీరు చదువుకుంటుంటే ఇవి సపోర్ట్గా పనిచేస్తాయి. కాబట్టి దయచేసి కంప్లీట్గా నా మీద డిపెండ్ కాకండి. నాకున్నటువంటి పరిస్థితులు బట్టి, నాకున్నటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ బట్టి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు దయచేసి. దేవుడి దయ వల్ల హెల్త్ మంచిగా ఉంటే మనం అన్నీ చేయవచ్చు. ఇప్పటివరకు చాలా హెల్తీగా ఉన్నాను. దేవుడి దయ వల్ల మనం చేసేటువంటి హెల్పే మనకి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఇవి ఇంతవరకు బిట్స్ అయితే యాప్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు బై చేసుకోండి. 100 రూపీస్, 200 రూపీస్, 300 లోపు ఉంటుంది. 300 గురించి మీరు ఆలోచించకండి. ఒక మార్కు రేపు పొద్దున్న ఇద్దరికి ఈక్వల్ మార్క్ వచ్చినప్పుడు, ఒక మార్కు తక్కువ మీకు వచ్చినప్పుడు ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక భారమైనటువంటి విషయాలు ఉంటాయి. అభ్యర్థుల యొక్క ఆర్థిక పరిస్థితిని అనుగుణంగానే నేను ఈ యొక్క చిన్న చిన్న అమౌంట్లో పెడుతున్నాను. దయచేసి అవి పెద్ద అమౌంట్ కాకుండా చూసి అర్థం చేసుకోవద్దు. చిన్న చిన్న అమౌంట్లే కష్టపడండి. 15 రోజులు కూడా చాలా వాల్యుబుల్, ఒక్కరోజు కూడా మనకు చాలా వాల్యుబులే. లాస్ట్లో చదివిన బిట్లే వస్తాయి ఎక్కువ, దయచేసి గమనించండి. ఓకే, ఇది ఎకాలజీ అనేటువంటి అంశం మీద ఈ బిట్లు. ఇక చాలా బిట్లు దీంట్లో ఇంకా 150 బిట్స్ అయితే వస్తాయి లెసన్ మొత్తం మీద అనుకుంటున్నాను.